Hi friends, good evening. Welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేశాను. వీడియో ఏంటి అంటే పిల్లల కోసం టమాటా బిర్యానీ చేస్తూ ఉన్నారనమాట. తరువాత నాకు కామెంట్ చేశారండి ప్రసన్న గారు, మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేస్తారని చెప్పేసి. మామిడికాయ తొక్కు పచ్చడి కూడా చేశాను. ఈవినింగ్ రొటీన్తో పాటుగా నైట్ డిన్నర్లోకి తోటకూర టమాటా కర్రీ చేశానమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. టమాటా బిర్యానీ కోసం ఇక్కడ కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నానండి. మనం వంటింట్లో రకరకాల బిర్యానీలు తయారు చేస్తూ ఉంటాం కదండి. నాన్ వెజ్తో చేసే బిర్యానీ కాకుండా ఇలా కూరగాయలతో తయారు చేసే బిర్యానీ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం సులభంగా తయారు చేసుకోగలిగిన రుచికరమైన బిర్యానీలో టమాటా బిర్యానీ ఒకటి. టమాటాలతో చేసే బిర్యానీ చాలా రుచిగా ఉంటుందండి. వంట రాని వారు, బ్యాచిలర్స్ కూడా ఈ టమాటా బిర్యానీ చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ సమయంలో చాలా సులభంగా ఇంట్లోనే టేస్ట్గా టమాటా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. టమాటాలు అయితే నేను 5 తీసుకున్నాను. టమాటా బిర్యానీ కాబట్టి టమాటాలే ఎక్కువగా ఉండాలి. నేను 5 టమాటాలు అయితే తీసుకున్నానండి. బంగాళదుంప ఒకటి తీసుకున్నాను, క్యారెట్ అయితే 2 తీసుకున్నాను, ఒక ఆనియన్, అలాగే 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. అవన్నీ కూడా ఆ వాటర్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఉప్పులో వేసేసానండి. బయట కూరగాయ మార్కెట్లో బయట వేసి అమ్ముతూ ఉంటారు కాబట్టి డస్ట్ బాగా పట్టేసింది. సో కూరగాయలు కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి పాడైపోతున్నాయని చెప్పేసి మనం ఎప్పుడైతే కర్రీ చేసుకుంటామో అప్పుడు ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ముందు ఉప్పు నీళ్ళల్లో కడిగేసి పైన చెక్కు తీసేసి వండుకుంటున్నామండి. ఇదైతే బంగాళదుంప క్యారెట్ అయితే చెక్కు తీసేసి ఉప్పు వాటర్లో కడిగేసి ఇదిగోండి కట్ చేసుకుంటూ ఉన్నానమాట. పిల్లలిద్దరూ మామయ్య గారితో పాటు గుడికి వెళ్ళారండి. వాళ్ళకి నేను బిర్యానీ చేస్తున్న సంగతి తెలియదు. వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి త్వరగా చేసేస్తూ ఉన్నాను. ఇదిగోండి కూరగాయలు కూడా కట్ చేసుకున్నానండి. క్యారెట్, పచ్చిమిర్చి, బంగాళదుంప, ఒక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకున్నానండి. టమాటా బిర్యానీకి కావాల్సిన మసాలా దినుసులు ఏంటి అంటే 2 బిర్యానీ ఆకులు, 10 జీడిపప్పులు, 1 స్పూన్ సాజీరా, యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయ, మిరియాలు. ఇవన్నీ కూడా హోల్ గరం మసాలా అండి. మనం ప్యాకెట్ కొనుక్కున్నాం అనుకోండి మొత్తం 30 రూపీస్ అనమాట. మనం విడిగా కొనుక్కుంటేనే చాలా మంచిది, అన్నీ ఎక్కువగా వస్తాయన్నమాట. సో నేను మొత్తం విడిగానే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా రేవతి ప్లేట్లు అనమాట. వాటిలో అన్నీ ముందుగానే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒకటి వేసుకుంటే ఒకటి మర్చిపోతానని చెప్పేసి అన్నీ ముందుగానే ప్లేట్లో రెడీగా పెట్టేసుకున్నాను. ఈసారి బిర్యానీ వచ్చేసి ప్రెషర్ కుక్కర్లో చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ టైం అనమాట బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో చేయడం. నేను మామూలుగా కళాయిలోనే వండుతాను, కానీ ఈసారి త్వరగా అయిపోవాలని చెప్పేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను. సో ప్రెషర్ కుక్కర్లో 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. అది కొంచెం హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత హోల్ గరం మసాలా అని చెప్పాను కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసుకున్నాను. జీడిపప్పు అయితే వేయగానే మాడిపోతాయి. హీట్ ఎక్కువగా ఉంటే సిమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోండి. తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్ అయితే వేసుకున్నానండి. మనం సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ఉంది కదండి, ఒకటే కట్ చేసుకున్నాను. అది కూడా వేసుకుని 2 వంతులు ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఉంటాయి కదండి, అవి కూడా వేసేసుకున్నాను. టమాటాలు 3 వంతులు మగ్గిన తర్వాత సాల్ట్ వేయండి. టమాటాలోని ఎక్స్ట్రా వాటర్ బయటకు వచ్చేసి మంచిగా కుక్ అవుతాయి. టమాటాలు ఎంత సన్నగా కట్ చేస్తే అంత త్వరగా ఉడికిపోతాయండి. టమాటాలు ముందే వేస్తే మిగిలిన ముక్కలు ఉడకవు కదా, అందుకని చెప్పేసి టమాటాలు మిగిలిన ముక్కలు 3 వంతులు ఉడికిన తర్వాత టమాటాలు వేస్తాం కాబట్టి సన్నగా కట్ చేసామనుకోండి త్వరగా ఉడికిపోతుంది. టమాటాలు మగ్గుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటుగా నేను కొంచెం కొబ్బరి యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి కొబ్బరి ముక్కలు ఈ మూడు కూడా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక స్పూన్ దాకా వేసుకున్నానండి. మగ్గుతూ ఉన్నప్పుడే వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం, పసుపు, స్పూనున్నర బిర్యానీ మసాలా పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి అండి. ఇవన్నీ కూడా నేను ఒక పావు కేజీ పావు కేజీ దాకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా వేయించుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. అవి నాకు 2 months or 3 months దాకా వస్తాయి. అంటే నేను ఎక్కువగా ఇలాంటి రెసిపీస్ తక్కువ చేస్తానన్నమాట, అందుకే నాకు ఎక్కువ వస్తాయి. నేను ఇక్కడ అన్నీ కూడా ఒక్కొక్క స్పూనే వేసానండి. కాకపోతే నాకు ఎక్కువ వేసానేమో అని చెప్పేసి అన్నీ కూడా తక్కువ తక్కువగానే 2 సార్లు వేసాను. అందుకే మీకు ఎక్కువ ఎక్కువగా అనిపిస్తున్నాయి. కానీ నేను వేసింది మాత్రం అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ అయితే వేసానండి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. ఒకసారి మసాలా దినుసులు అన్నీ కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఒక 5 మినిట్స్ మగ్గిందనుకోండి, ఈ మసాలా పౌడర్స్ అన్నీ కూడా 5 మినిట్స్ కర్రీలో కుక్ అయిందనుకోండి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే బాస్మతి బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసానండి. సో కప్పు బాస్మతి బియ్యానికి కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నానండి. సో నానబెట్టేసిన వాటర్ తీసుకున్నానమాట. కర్రీ మొత్తం కూడా వాటర్లో కలిసే విధంగా కలిపేసి ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా సరిపోయా లేదా అని చెక్ చేసుకోండి. ఇప్పుడు సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకున్నామనుకోండి సరిపోతుందన్నమాట. తర్వాత మళ్ళీ వేసుకోవాలనుకున్న కుదరదు కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని మనకి ఉప్పు సరిపోలేదనుకోండి ఉప్పు అయితే వేసుకోండి. నేను కొన్నాక ఉప్పు కొంచెం తక్కువ వేసాను, మళ్ళీ కొంచెం వేసుకున్నాను అనమాట. ఇంకా నాకు అన్నీ కూడా మసాలా దినుసులు అన్నీ కారం అన్నీ కూడా సరిపోయాయండి. ఇంకా నానబెట్టేసిన బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటూ ఉన్నాను. బాస్మతి బియ్యం ఒక కప్పే ఉన్నాయండి. కప్పు అంటే పావు కేజీ దాకా ఉంటాయన్నమాట. ఇంకా పిల్లల కోసమే చేస్తున్నానండి. ఇంకా మామయ్య అత్తయ్య గారు మా వారు కూడా తినరని చెప్పారు. ఎండాకాలం కాబట్టి ఇంకా తినరని చెప్పారు. ఇంకా పిల్లలైతే వాళ్ళకి ఎండాకాలం అదే ఉండదు కదా, తినేస్తారు. అందులో ఏంటంటే నేను ఈ మంత్ బాస్మతి బియ్యం అయితే రాయలేదండి, ఆ సరుకుల్లో రాయలేదు. నేను మంత్లీ 2 kgs అయితే రాస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక 3 or 4 times అయితే చేస్తానండి. ఇంక ఇంట్లో వాళ్ళందరం కూడా తింటాం కాబట్టి ఎక్కువగానే చేస్తాను. అయితే ఈసారి ఎండాకాలం అని చెప్పేసి తీసుకురాలేదనమాట. ఇంకా పావు కేజీ దాకా ఉన్నాయి. అంత వాటికే పిల్లల కోసం చేస్తూ ఉన్నానండి. ఇంకో పక్కన మాకు రైస్ కడిగి పెట్టేశానమాట, అది కూడా ఉడికిపోయింది. మా అత్తయ్య గారేమో మామిడికాయ పప్పు చేశారండి. మామిడికాయ చెక్కు పచ్చడి అని చెప్పాను కదా, అది కూడా ఇద్దరం కలిసి చేసేసాము. సో ఇంకా మిక్సీ పట్టాను కదా ఇందాక, అల్లం వెల్లుల్లి కొబ్బరి అని చెప్పాను కదా, అదైతే మిక్సీ పట్టేశాను. ఒక స్పూన్నర దాకా వేసుకున్నాను, కొంత మిగిలిందనమాట. అది రేపు ఏదైనా కర్రీ చేసినప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి ఒక గిన్నెలో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇదిగోండి భలే కుక్ అయిందండి. ఫస్ట్ టైం అనమాట నేను ప్రెషర్ కుక్కర్లో ఇలాగా బిర్యానీ తయారు చేయడం. అందులో ఫస్ట్ టైం టమాటా బిర్యానీ అయితే చేశానండి. భలే వచ్చేసిందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అరుణ్ రేవతి గుడికి వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళైతే అంటే అరుణ్ ఒక్కడే గుడి దగ్గర నుంచి అయితే వచ్చాడు, రేవతి అయితే రాలేదు. వాళ్ళ తాతయ్య గారితో పాటు వస్తానని చెప్పింది. అరుణ్ స్మెల్ చూసేసి ఏం చేస్తున్నావమ్మా అని అడిగాడు. బిర్యానీ చేశాను రా అంటే చాలు ఇంకా పెట్టేసే ఆలస్యం ఎందుకు అని చెప్పాడు. అరుణ్ తింటూ ఉండగానే రేవతి కూడా వచ్చేసిందండి. ఇద్దరికి ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను, ఫుల్గా లాగిచ్చేశారు. మామిడికాయ తొక్కు పచ్చడి ఎలాగా అక్క అని చెప్పేసి ప్రసన్న గారు కామెంట్ చేశారండి. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు మామిడికాయ తొక్కు పచ్చడి అయితే చేస్తూ ఉన్నాను. అంటే ఈ పచ్చడి రేపు చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ వీడియో అవుతుంది కదా, ఈ వీడియోలో పెట్టేద్దాం అని చెప్పేసి మామిడికాయ పప్పు అయితే అత్తయ్య గారు చేశారు. ఇంకా మామిడికాయ పచ్చడి కూడా అత్తయ్య గారే చేస్తారులే, ఇంకా నేను వీడియో తీసుకుంటానని చెప్పేసి ఇంకా మామిడికాయ ముక్కలు అయితే సన్నగా కట్ చేసుకున్నానండి. మనం మిక్సీ పట్టుకుంటున్నాం కాబట్టి మామిడికాయ ముక్కలను సన్నగానే కట్ చేసుకోవాలి. కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారనమాట. కొంతమంది ఏం చేస్తారంటే తురిమేసి ఉప్పు కారం చల్లేసి అది తాలింపు వేసుకుంటారు, అది ఒక రకం. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇలాగే సన్నగా ముక్కలు కట్ చేసుకొని రోట్లో వేసుకొని నూరుకుంటారండి. సో నూరేసేసి తాలింపు పెట్టేసుకుంటారు. సో అలాగా కొంతమంది చేసుకుంటారు. రోట్లో వేసి నూరేంత ఓపిక అయితే లేదండి ఈ ఎండాకాలం. అందుకని చెప్పేసి నేను సన్నగా ముక్కలు కట్ చేసుకొని దాంట్లోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు, కొంచెం బెల్లం ముక్క వేసి మిక్సీ పట్టేస్తూ ఉన్నాను. మిక్సీ కూడా దగ్గరుండి పట్టుకోవాలండి, మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం మామిడికాయ ముక్కలు అక్కడక్కడ ఉండేటట్టు పట్టుకోవాలి. మా అత్తయ్య గారు నేను మిక్సీ పడుతూ ఉండగానే మామిడికాయ పప్పులోకి అలాగే మామిడికాయ తొక్కు పచ్చడిలోకి తాలింపుకు అన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నారనమాట. చిన్నులపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నారు. నేను మిక్సీ పట్టేశాను. ఇదిగోండి స్టవ్ మీద బాండీ పెట్టేసి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఇది పుల్లగా ఉంటుంది కాబట్టి పీల్చేసుకుంటుంది అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక జీలకర్ర, పచ్చిపప్పు, అలాగే చిన్నులపాయలు, ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఇవి సిమ్లో పెట్టుకొని మంచి ఫ్లేవర్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. మినపగుళ్ళు కూడా వేసుకోవాలి, కానీ మినపగుళ్ళు అయితే ఇంట్లో లేవండి. మినపప్పు ఉన్నాయి, అవి మళ్ళీ నల్లగా ఉన్నాయన్నమాట, మళ్ళీ పురుగుల్లాగా ఉంటాయని చెప్పేసి మా అత్తగారు అయితే వేయలేదు. సో ఇంకా తాలింపు మంచిగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి కలిపేసేయండి. తాలింపు వేసేటప్పుడు చిటికెడు మెంతిపిండి అయితే వేసేయండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. మెంతిపిండి కొంచెం ఎక్కువైనా సరే చేదుగా అనిపిస్తుందండి, మనం తినేటప్పుడు కొంచెం చివరగా అనిపిస్తుంది అనమాట. అందుకని చిటికెడే వేసుకోండి. సో మేమైతే మర్చిపోయామండి తాలింపులో. అత్తయ్య పచ్చడి మొత్తం తాలింపు వేసిన తర్వాత పచ్చడి మీద వేసిందనమాట. అందుకని చెప్పేసి హైలో పెట్టేసి పచ్చడి ఆయిల్ మొత్తం కలిసే విధంగా ఒకసారి హైలో పెట్టేసి కలిపేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఆయిల్లో వేసామనుకోండి మంచిగా వేగుతుంది, పచ్చడి మీద వేసాం కాబట్టి మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలని చెప్పేసి ఒకసారి 5 మినిట్స్ హైలో పెట్టేసి మొత్తం కలిపేసుకున్నానండి. సో మీరైతే మర్చిపోకుండా ఆయిల్లోనే వేసేసుకోండి, అప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్మెల్ కూడా అదిరిపోతుంది అనమాట. సో మామిడికాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. బయట అయితే 2 డేస్ దాకా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో ఉంటే 1 వీక్ వరకు ఉంటుందండి. పచ్చి మామిడికాయలు కాబట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. సో అలాగా పచ్చడి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత ఈవినింగ్ టైంలో డబ్బాలో పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. మనం అన్నం తినే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టేసుకొని తినేసామనుకోండి, సో సరిపోతుందన్నమాట. అది మాకు 1 వీక్ దాకా వచ్చిందండి. మొత్తం 4 మామిడికాయలు అయితే కోసేసాను. దాంట్లో రెండేమో పుల్లగా ఉన్నాయి, రెండేమో తీయగా ఉన్నాయన్నమాట. రెండు బ్యాలెన్స్గా అయిపోతుందని చెప్పేసి మొత్తం 4 మామిడికాయలు అయితే చేసామండి. మామిడికాయ పులుపు ఎక్కువగా ఉందనుకోండి కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. మేము చిన్న ముక్కే వేసామన్నమాట, అంత పుల్లగా అయితే ఏం లేవు. చెప్పాను కదా తీయటి మామిడికాయలు కూడా వేసాం కాబట్టి కొంచెం బెల్లం ముక్కే వేసింది అత్తయ్య గారు. అలా మామిడికాయ తొక్కు పచ్చడి కమ్మగా తయారైపోయిందండి. ఈలోపు మా వారు కూలర్లో నీళ్ళు అయిపోయాయి, వెళ్ళి పట్టమని చెప్పారు. నేనేమో అరుణ్కి చెప్తే వాడేమో ఎండగా ఉంది నేను వెళ్ళనని చెప్పాడు అనమాట. ఇంకా నాకు తప్పదు కదా అని చెప్పేసి వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి పైన ట్యాంకులో కూడా నీళ్ళు అయిపోయాయి. మోటార్ వేసుకుని ఇంటి వెనుకకు వెళ్ళి కూలర్లో నీళ్ళైతే పట్టేశానండి. ఈ ఎండాకాలం 10 గంటలకు స్టార్ట్ చేస్తున్నామండి కూలర్ వేయడం, సాయంత్రం 5 గంటలకి ఆఫ్ చేస్తున్నాం అనమాట. ఎండలు విపరీతంగా ఉన్నాయి. అందులో మాకు ఎదురెండ అనమాట. ఎండ విపరీతంగా ఉందని చెప్పేసి ఇంకా కూలర్ కింద కూర్చుంటున్నామండి. పైన సీలింగ్ ఫ్యాన్ వేసామనుకోండి ఇంకా వేడి సెగలు వచ్చేస్తాయన్నమాట. కరెంటు పోతే మా బాధలు అంతా ఇంత కాదండి. ఏసీ కొనుక్కుందామని 2 years నుంచి అనుకుంటున్నాం, అలా అలా వెనకబడిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇయర్ అయినా ప్లాన్ చేయాలి. సో అలా కూలర్లో నీళ్లు పట్టి వచ్చేసిన తర్వాత అత్తయ్య గారు వడియాలు అయితే వేయించుతూ ఉన్నారు. నేనేమో అన్ని హాల్లో పెట్టేశాను. కీర దోసకాయ కట్ చేస్తూ ఉన్నానండి. అంటే ఇంకా మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడిలోకి కీర దోసకాయ బాగుంటుంది కదా. పచ్చడిలోనే కాదండి కర్రీస్లో కూడా కీర దోసకాయ తింటున్నాం అనమాట. ఎండాకాలం అని చెప్పేసి చలవ చేస్తుందని చెప్పేసి మామూలుగా కర్రీస్లో కూడా కీర దోసకాయ తింటున్నాము. రేవతి కూడా బాగా అలవాటైపోయింది రేవతికి. అరుణ్కి చెప్పాను కదా కొత్తది ఏదైనా అంటే వాడికి కొంచెం కష్టం అని చెప్పేసి, వాడైతే నాకొద్దు బాబాయ్ అని చెప్పేశాడు. సర్లే అని చెప్పేసి ఇంకా రేవతికి ఇక్కడ టమాటా బిర్యానీ పెడుతూ ఉన్నారనమాట. తనకి బాగా నచ్చింది, మళ్ళీ వచ్చి ఒకసారి పెట్టించుకుంది. చూసారా కీర దోసకాయ నలుచుకుంటానని చెప్పేసి తీసుకెళ్తుందనమాట. అరుణ్ అడిగితే నాకు వద్దమ్మా అని చెప్పేశాడు. ఉల్లిపాయ కానీ కీర దోసకాయ కానీ నిమ్మకాయ కానీ చక్కగా తినేసిద్ది అనమాట రేవతి. అరుణ్కేమో ఒక లెమన్ కలిపి ఇచ్చేసాను. వాడికి కొంచెం మంటగా ఉందంట, అందుకని చెప్పేసి మధ్యలో వచ్చి పటిక బెల్లం ఎక్కడుందమ్మా అని అడుగుతూ ఉన్నాడు. మొత్తం లాగిచ్చేసిందండి పటిక బెల్లం కూడా. మధ్యాహ్నం టైంలో రేవతి నేను నిద్రపోతున్నాను కదా, వంటగదిలో పైకి పెట్టేస్తానండి. అందకపోయినా కానీ కుర్చీ వేసుకొని మరీ తీసుకొని మధ్యాహ్నం టైంలో నేను నిద్రపోయే సమయంలో తీసుకొని తింటుందనమాట. మొత్తం అయిపోయింది. నేను పటిక బెల్లం ఎందుకు తెప్పిస్తానంటే ఇలాగ రెసిపీస్ చేసినప్పుడు కానీ కొంచెం మంటగా అనిపించినప్పుడు పటిక బెల్లం పెడతానమాట పిల్లలకి పంచదార బదులుగా. సో మొత్తం లాగిచ్చేసింది రేవతి. కొంచెం ఉంటే ఇంకా అరుణ్కి పెట్టేశాను. ఇంకా ఇది మధ్యాహ్నం టైం అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పడుకుండిపోయానండి. బాగా తలనొప్పిగా అనిపించి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుకుంటాను. ఎందుకంటే ఉదయాన్నే 5కి లెగుస్తాను కదా. సో దానివల్ల ఏంటంటే మధ్యాహ్నం టైంలో తిన్న వెంటనే బాగా మత్తు వచ్చేస్తుంది. అదిగాక పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా నేను మధ్యాహ్నం టైంలో ఒక గంట ఒక 1.5 అవర్ పడుకుంటానమాట. అదే అలవాటు అయిపోయింది. ఇంకా నిద్ర లేచిన తర్వాత ఈరోజు ఏం జ్యూసెస్ కానీ ఏం లేవన్నమాట స్నాక్స్ పిల్లలకి. రేవతి ఏమో ఓఆర్ఎస్ ఉందమ్మా కలిపి ఇచ్చేసే అని చెప్పింది. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి ఓఆర్ఎస్. సో ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు, సరే ట్రై చేద్దామని చెప్పేసి కలిపేశాను. కొంచెం పంచదార లెమన్ వేసి కలిపేశాను. సో మా వారికి నాకు తాగేసిన తర్వాత కొంచెం రేవతికి ఇచ్చేసాను అనమాట. అరుణ్ అయితే వద్దని చెప్పేశాడు, వాడికి బూస్ట్ కలిపి ఇచ్చేసాను అనమాట. ఈవినింగ్ టైంలో ఇదిగోండి గోదావరి నీళ్ళు వస్తాయన్నమాట మాకు. సన్నగా వస్తున్నాయి ఈరోజు, ఒక్కొక్కసారి వస్తాయండి, ఎప్పుడూ కాదు. అయితే ఈరోజు సన్నగా వస్తున్నాయి. 4 నుంచి స్టార్ట్ అయ్యాయి వాటర్ అయితే. ఇంకా బట్టలు కూడా ఉన్నాయని చెప్పేసి ఇదిగోండి ఈవినింగ్ టైంలో బట్టలు పిండేస్తున్నాను అనమాట. ఉదయాన్నే మాకు ఇంటి ముందు 8:30 8 కల్లా ఎండ వచ్చేస్తుందండి. అప్పటికల్లా టిఫిన్లో అయిపోతున్నాయి. ఈ పనులు చేద్దామంటే కుదరట్లేదు. సో ఎండగా ఉంటుందండి, 1 గంట దాకా కూడా ఎండగా ఉంటుందన్నమాట.
దానివల్ల బట్టలు ఉతకడం అంతా లేట్ అయిపోతుంది మడతేసుకోవడం. సో పెండింగ్ పడిపోతుందని చెప్పేసి ఈవినింగ్ టైంలో పెట్టుకున్నాను ఈ పని అంతా. ఇంకా గోదావరి నీళ్ళు కూడా వస్తున్నాయి కదా, ఇంకా మనకి వాటర్ ఫ్రీ కదా అని చెప్పేసి ఫాస్ట్గా టబ్బుల్లో పట్టేసుకొని ఇదిగో పిండేసుకుంటూ ఉన్నానండి. ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్లో వేస్తానండి. ఎండాకాలం కదా, ఓపిక లేక నీరసంగా అనిపించినప్పుడు వాషింగ్ మిషన్లో వేసుకుంటాను. అయితే ఈ మధ్య ఎక్కువగా వేసానులేండి వాషింగ్ మిషన్, దానివల్ల రీడింగ్ పెరిగిపోయిందనమాట. మోటారు, గ్రైండరు, వాషింగ్ మిషన్ ఇవన్నీ ఎక్కువ అవ్వడం వల్ల మనకి 200 యూనిట్ లోపే కరెంటు కాల్చుకోవాలి, కానీ మేము ఎక్కువైపోయిందనమాట. 195 యూనిట్లు అయిపోయిందండి. ఇంకా 5 యూనిట్లు వచ్చిందనుకోండి మనం కరెంటు బిల్లు కట్టుకోవాలన్నమాట. 200 యూనిట్లు దాటితే కరెంటు బిల్లు కట్టుకోవాలి కదా. సో దానివల్ల భయం వేసేసి ఇంకా ఓపిక లేకపోయినా కానీ ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది, గోదావరి నీళ్ళు కూడా వస్తున్నాయని చెప్పేసి ఈవినింగ్ టైంలో పిండేస్తూ ఉన్నానండి. ఇంకొక మీటరు 60 యూనిట్లు ఉందనమాట. ఇంకా 60 యూనిట్లే ఈ 4 డేస్ వాడుకోవాలి, లేకపోతే మేము కరెంటు బిల్లు కట్టాల్సిందే అనమాట. మాకు కొంచెం వాటర్ వాడకం కూడా ఎక్కువలేండి. బట్టలన్నీ పిండేసి టెర్రస్ మీద ఆరేసి వచ్చానండి. వచ్చిన హాఫ్ అన్ అవర్కి వర్షం అందుకుందండి. పెద్ద గాలిదుమ్ము అనమాట. అరుణ్ అప్పటికి చెప్తూనే ఉన్నాడు, గాలిదుమ్ము వచ్చేలాగా ఉంది, బట్టలన్నీ తీసుకొచ్చుకోమ్మా, అనవసరంగా ఆరేసి వచ్చావని చెప్తూనే ఉన్నాడు. నేనే వినకుండా తీసుకురాలేదండి. అంటే ఎండాకాలం గాలిదుమ్ములు వస్తూ ఉంటాయి కదా అని చెప్పాను వాడికి. తర్వాత వర్షం అందుకుందండి. పెద్ద వర్షం అనమాట. ఉరుములు, మెరుపులు, పిడుగులు అయితే 3 పడ్డాయండి. మాకు దగ్గరలోనే పడ్డాయి అనమాట. మా ఇంట్లో 2 ఫ్యాన్లు పోయాయి. ఒకటి హాల్లో ఫ్యాను, ఒకటి మావయ్య గారి రూమ్లో ఫ్యాను టపా టపా శబ్దం వచ్చి పోయాయి. ఇంకా నేను చాలా భయం వేసిందండి. పిల్లలు నేను అందరం గట్టిగా చెవులు పట్టేసుకున్నాం అనమాట. శబ్దాలు వినలేక. మాకు దగ్గరగా పడుతున్నట్టు పెద్ద పెద్ద శబ్దాలు అయితే వచ్చాయండి. నాకు పిల్లలకి చాలా భయం వేసిందండి ఆ పిడుగుల శబ్దాలకి. ఇంకా అప్పటికి టోప్ టోప్మని శబ్దాలు వచ్చేసరికి ఇంట్లో ఏమైనా చెడిపోయాయేమో అని చెప్పేసి ప్లగ్లు మొత్తం పీకేసామండి. టీవీ ప్లగ్లు, వాషింగ్ మిషన్, కూలరు, మిక్సీ గ్రైండర్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా త్రిబుల్ ప్లగ్లు మొత్తం కూడా పీకేశాను. చాలా భయం వేసింది అనమాట. ఇంకా సైలెంట్గా కూర్చున్నాం అనమాట, ఏం మాట్లాడకుండా. గట్టిగా ఒక గంట దాకా వర్షం పడిందండి. అమ్మయ్య అనుకునే లోపు మళ్ళీ హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పడిందనమాట వర్షం. సో ఇంకా అలాగా 2 ఫ్యాన్లు అయితే పాడైపోయాయి. మాకే కాదండి, మా ఇంటి సర్కిల్లో కూడా పాడైపోయాయి అనమాట. ఇంటి పక్కన వాళ్ళకి ఫ్యాన్లు పోయాయి, కొంతమందికి అయితే మిక్సీలు పోయాయి, కొంతమందికి అయితే టీవీలు కూడా పోయాయంట. తెలిసింది ఈరోజు మధ్యాహ్నం తెలిసింది. సో ఏం చేస్తాను చెప్పండి, అలా సడన్గా వచ్చిందనమాట అకాల వర్షంలాగా. సో మెయిన్లో ఆపేసుకుంటే చాలా వాటికి మంచిది, ఆ కరెంట్ ఎర్త్ అవ్వకుండా ఉంటుంది. కానీ మనం అనుకోలేదు కదా ఇంత పెద్ద వర్షం పడుతుందని చెప్పేసి. సో చాలా నష్టపోయాం అనమాట ఈ వర్షం వల్ల. పవర్ కూడా కట్ అయిపోయిందండి. రాత్రి 1 గంటకు వచ్చిందనమాట. మాకు ఇంట్లో ఇన్వర్టర్ ఉంది కాబట్టి కరెంట్ ఇబ్బంది అయితే లేదండి. మా రూమ్లో ఫ్యాను, అలాగే ఇంకా లైట్లు అయితే వెలుగుతున్నాయి. సో ఇంకా టేబుల్ ఫ్యాన్ ఒకటి ఉంటే అది కొంచెం బెటర్ అనమాట. ఇంకా హాల్లో అన్నం తినేటప్పుడు అవి పెట్టుకొని తినేసాము. అయితే ఇంక ఇక్కడ నైట్ వచ్చేసి చెప్పాను కదా తోటకూర టమాటా కర్రీ అని చెప్పేసి. తోటకూర కట్ చేసి 2 డేస్ అవుతుందండి. కొంచెం అప్పుడే కర్రీ చేశానమాట. కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కడిగేసి ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సో వడిలినట్టుగా అనిపిస్తుంది. ఇంకా కరెంట్ కూడా లేదు కదా, ఫ్రిడ్జ్లో ఉంటే పాడైపోతుందని చెప్పేసి అప్పటికప్పుడు కర్రీ చేస్తూ ఉన్నానమాట. ఇంకొండి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చిన్నుల్లిపాయలు వేసుకొని తాలింపు వేసుకుంటూ ఉన్నానమాట. తాలింపు అంతా వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నానండి. నేను తోటకూరలోకి ఎక్కువ ఉల్లిపాయలు వేస్తాను కానీ సో ఆ నైట్ వరకే అని చెప్పేసి ఒక 2 ఉల్లిపాయలు అయితే కట్ చేశానండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆకుకూర సన్నగా కట్ చేసుకున్నాను కదండి, అది కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. అంటే ఆకుకూర కొంచెమే ఉందిలేండి, అంటే మనకి కొంచెం కర్రీ అయినా కానీ అది పాడైపోకుండా ఉంటుంది కదా. మనకి ఇంట్లో మామిడికాయ పప్పు చేసాం కదా ఉదయం, అలాగే తొక్కు పచ్చడి కూడా చేసాం కాబట్టి పుల్లగా ఉంటున్నాయి కాబట్టి అవి నెక్స్ట్ డే అయినా కానీ ఉంటాయి, ఫ్రిడ్జ్లో లేకపోయినా బయట అయినా కానీ. సో ఈ రోజే చేసాం కాబట్టి పుల్లగా ఉంటాయి కాబట్టి ఉంటాయి. ఈ ఆకుకూర కట్ చేసి 2 డేస్ అవుతుంది కదండి. మన పెరట్లో ఆకుకూరే కానీ ఇన్వర్టర్ కూడా పనిచేయట్లేదండి. సో ఇన్వర్టర్ మీద ఫ్రిడ్జ్ నడవదనమాట, లైట్లు ఫ్యాన్లు వాటికి నడుస్తాయన్నమాట. అందుకని చెప్పేసి ఇంకో అప్పటికప్పుడు చేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా అడిగారనమాట, తోటకూర టమాటా వేసి చేయమ్మ గుజ్జుగా బాగుంటుందని చెప్పేసి అడిగారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు చేస్తూ ఉన్నానండి. ఇంకా టమాటాలు కూడా వేసేసాను. ఇంకా టమాటాలు కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది, కానీ చెప్పాను కదా అప్పటికప్పుడే అని చెప్పేసి. సో ఆ పూటకు అయిపోవాలి, మళ్ళీ ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి మళ్ళీ స్మెల్ వచ్చేస్తుందని చెప్పేసి ఇంకో కొంచెమే చేస్తూ ఉన్నానమాట. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారులేండి. సో అలా టమాటాలు వేసిన తర్వాత మూత పెట్టేశానండి. మూత మీద కొంచెం వాటర్ పోసుకున్నానండి. మనకి టమాటాలో కానీ తోటకూరలో కానీ వాటర్ ఎక్కువగా రానప్పుడు ఇలా మూత మీద వాటర్ పోసుకున్నాం అనుకోండి మనకి గుజ్జుగా ఉడికిపోతుంది అనమాట. సో టమాటాలో కూడా ఎంత ఎక్కువ వాటర్ అయితే రాలేదండి. ఆకుకూర కట్ చేసి కూడా 2 డేస్ అవుతుంది కదా, సో డ్రై అయిపోయినట్టు అనిపించింది. అందుకని చెప్పేసి మూత మీద కొంచెం వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల గుజ్జుగా అనిపిస్తుంది. ఇంకా దాంట్లోనే కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసేసి సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేశాను. సో ఇది వాటర్ అంతా కొంచెం డ్రై అయిపోయాయి, పైన వాటర్ కింద చూసారా వాటర్ బాగా వచ్చేసాయి అనమాట, గుజ్జుగా ఉడికిపోయింది. ఒక్క ఈ కర్రీయే కాదండి, ఈ ఎండాకాలంలో టమాటా, బీరకాయ, ఆనపకాయ ఇలాంటి కూరగాయలలో వాటర్ ఎక్కువగా ఉండవు కదా. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా మూత మీద వాటర్ పోసారనుకోండి చక్కగా గుజ్జులాగా ఉడికిపోతాయి అనమాట. మా అత్తయ్య గారు దొండకాయ కర్రీ చేసేటప్పుడు కూడా మూత పెట్టేసి వాటర్ పోసేసిద్ది అనమాట, దొండకాయ మెత్తగా ఉడికిపోవడానికి. సో అత్తయ్య గారు అలా చేస్తారు, అత్తయ్య గారి దగ్గర చూసి నేర్చుకున్నాను. సో అలాగా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను కాబట్టి కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. సో అదనమాట. అలాగా టమాటా తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదండి నా డే రొటీన్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంటే ఈ వీడియోనే కాదండి, నా ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసేసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు ఉంటానే, ఓకేనా? Bye, thanks for watching, good night, sweet dreams. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.